హలో హాయ్ అండి, welcome to my channel. Iron కళాయిలో ఆనపకాయ కూర చాలా టేస్టీగా వండుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియో మొత్తం ఫుల్గా చూడండి. అలాగే మీ అందరి కోసం ఒక మంచి టిప్ అండి. మనం కోటా రైస్ కానీ లేదా ఎక్కువ రేటు బియ్యం అయినా సరే, ఎక్కువ రేటు రైస్ అయినా సరే మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. బియ్యం డబ్బాలో కానీ అలాగే బస్తాల్లో కానీ మనం స్టోర్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాము. మనం డైలీ కూడా యూస్ చేస్తూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే తెల్ల పురుగు నల్ల పురుగు లాంటివి పడుతూ ఉంటాయి కదా. అవి ఏవి పట్టకుండా ఎన్నాళ్ళైనా బియ్యం పాడవకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే కనుక బియ్యం డబ్బాలోనైనా బస్తాల్లోనైనా సరే ఇలా వేపాకులు కానీ వేప కొమ్మలు కానీ వేసి మనం స్టోర్ చేసుకుంటే కనుక రైస్ అనేది పాడవకుండా ఉంటుంది, ఎన్నాళ్ళైనా పురుగు పట్టకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే లాస్ట్ వరకు చూడండి.
ఆనపకాయ కూర ఎప్పుడైనా వండేటప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా అయిపోవాలంటే కనుక ఇందులో తాలింపు వేయాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా ఒకేసారి వేసేసుకోవచ్చు. ఆనపకాయ ముక్కలు, అలాగే టమాటీ ముక్కలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు. మనం ఎన్నైతే ఉల్లిపాయలు తీసుకుంటామో అన్ని ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ముక్కలుగా తరిగేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కూడా ఆయిల్లోనే వేసేసి, ఆయిల్ ముందు మరగకపోయినా పర్వాలేదు, అన్నీ కూడా ఒకేసారి వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మగ్గి బాగా ఫ్రై అవ్వడానికి కూడా ఇందులో కొంచెం సాల్ట్ లేదా మీరు ఏదైతే వాడుతారో కల్లుప్పు కానీ సాల్ట్ కానీ అన్నీ రెండిట్లో ఏదైనా పర్వాలేదు, రుచికి సరిపడా వేసేసుకొని మొత్తం అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి బాగా అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా అయితే కనుక త్వరగా ఈ కల్లుప్పు వేసాం కదా, ఏదైనా సాల్ట్ అయితే సాల్ట్, కల్లుప్పు అయితే కల్లుప్పు ఇలాగ వేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవాలి. ఇందులో వాటర్ కూడా వేసుకోవక్కర్లేదు. ఇంకా చూడండి, సాల్ట్ వేసిన తర్వాత ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకున్నాం కదా, అంతా కూడా ఇలాగ దగ్గరికి బాగా మగ్గిపోయి మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇందులోనే కొంచెం చిటికెడు పసుపు, కారం, అలాగే జీలకర్ర ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని దగ్గరికి మగ్గించుకోవడమే. ఇదిగోండి, మీకు ముందుగా చెప్పినట్టు కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా అన్నీ వేసేసి ఇలాగ దగ్గరికి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కనుక వాటర్ వేయకుండానే చక్కగా ఉడికిపోద్ది. అలాగే ఈ ఆనపకాయ కూర వండుకునేటప్పుడు ఐరన్ కలర్లో వండుకుంటే కనుక మన ఒంటికి చాలా మంచిది. ఈ వీడియో అనేది మీకు బాగా ఉపయోగపడి అలాగే ఇష్టపడితే కనుక మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎక్కువ నీళ్ళు వేయకుండా పాలు కూడా, ఆనపకాయ కూరకి పాలు కూడా కొంతమంది వేసుకుంటారు, అలా పాలు కూడా వేయకుండా ఇలాగ చక్కగా మూత పెట్టి మగ్గించుకొని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ ఉడకడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదు.
ఇలా చూడండి, నీళ్ళు వేయకుండా అలాగే ఆనపకాయ కూర ఎక్కువ శాతం పాలతో తయారు చేస్తూ ఉంటారు. పాలు కూడా వేయకుండా చక్కగా ఎక్కువసేపు ఉడికించకుండా, ఆల్రెడీ మనకు ఆనపకాయలో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి వాటర్ కూడా ఇందులో వేసుకోకర్లేదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్తీగా ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలా ఐరన్ కళాయిలో అన్ని ముక్కలు వేసేసి చాలా దగ్గరికి ఉప్పు వేసి మగ్గించుకొని ఉప్పు కారం మసాలా అన్నీ వేసుకొని 5 నిమిషాల్లో కూర అనేది మనకి రెడీ అయిపోతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.